ఇదే మన సేమియా మిషన్ అండి. ఆల్రెడీ గట్టిగా అయిపోయినాయి ఇవి. తిప్పంగా ఇట్లా పడిపోతాయి ఇట్లా. మొత్తం బాగానే ఉంది అనుకున్న టైంకి అయితే మిషన్ అయితే హ్యాండ్ ఇచ్చింది మనకి. టైం అయితే పొద్దుగాల 3 అయింది. మా అమ్మ అయితే ఇట్లా చూసారా, ఈ గోధుమ పిండి అయితే ఇట్లా జల్లెడ పడుతుంది. జల్లెడ ఎందుకు పడుతుందా అని చెప్పి మీరు అందరూ ఆలోచిస్తున్నారేమో. రంజాన్ నెల కదండి, homemade సేమియాలు చేసుకుంటున్నాం అందరం కలిసి. తర్వాత ఈ జల్లెడ పట్టిన గోధుమ పిండిని బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం మైదా పిండి యాడ్ చేయాలండి. మా అమ్మగారు అయితే హాఫ్ కేజీ మైదా పిండి అయితే యాడ్ చేశారు. మరి ఎంత గోధుమ పిండి తీసుకున్నారో మనకు కూడా తెలియదు, అవన్నీ నేను అడగలేదు. ప్రజెంట్ అయితే ఫస్ట్ ఆ గోధుమ పిండిని జల్లెడ పట్టిన తర్వాత ఈ హాఫ్ కేజీ మైదా పిండిని అయితే జల్లెడ పట్టేస్తుంది. అలా రెండు జల్లెడ పట్టిన తర్వాత రెండు కలిపేసుకొని అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇట్లా అట్టపెట్టెలు ఉన్నాయి కదా, ఈ అట్టపెట్టెలను అయితే ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకన్నది మీకే తర్వాత తెలిసి చూడండి వీడియోనైతే. ఇదే మన సేమియా మిషన్ అండి. ఇదైతే కొనైతే 10 ఏళ్ళు అవుతుంది. మా పిన్ని మా అమ్మ ఇద్దరు డబ్బులు వేసుకొని కొన్నారంట 10 ఏళ్ళ క్రితం. అప్పటి నుంచి ఫస్ట్ మా పిన్నోళ్ళు వేసుకుంటారు సేమియాలు ఇంట్లో, తర్వాత మేము, తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు అందరూ ఈ మిషన్ తీసుకెళ్ళేస్తారు. మిషన్ సెట్ చేసుకున్న తర్వాత ఇట్లా పొద్దున మా అమ్మ కలుపుకుంది కదా గోధుమ పిండిని మైదా పిండి, కొంచెం లైట్ వాటర్ వేసుకొని ఇట్లా ముద్దు ముద్దలా ఇట్లా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇట్లా ఉండలాగా చేసుకొని ఈ మిషన్ ఉంది కదా, ఈ మిషన్ సెంటర్లో అయితే ఇట్లా పెట్టేసి లోపల నెడతా ఉండాలి. ఆ నెట్టిన తర్వాత ఇట్లా హ్యాండిల్ ఉంది కదా, మిషన్ హ్యాండిల్, ఇది రైట్ సైడ్ తిప్పుతూ ఉంటే ఆ కింద డై ఉండిద్ది. ఈ పిండి అనేది లోపలికి వెళ్ళి ఆ డై నుంచి అయితే సేమియాలా తయారు వస్తుంది. మొత్తం బాగానే ఉంది అనుకున్న టైంకి అయితే మిషన్ అయితే హ్యాండ్ ఇచ్చింది మనకి. సేమ్ ఎంత తిప్పినా కూడా సేమియాలు అనేవి బయటికి రావట్లేదు. తర్వాత మా పిన్ని అయితే పిలిచాము మేము, సేమియాలు రావట్లేదు అని చెప్పేసి. మా పిన్ని గారు వచ్చేసి మొత్తం చూశారు. చూసి ఇట్లా అంటే బాగా ఫిట్టింగ్ అయితే అవ్వలేదు, ఇది ఫిట్టింగ్ చేయాలని చెప్పేసి ఆవిడ దగ్గరుండి మొత్తం ఫిట్టింగ్ మొత్తం చేశారు ఆమె. సరే మళ్ళీ మిషన్ సెట్ అయింది కదా అని చెప్పేసి మళ్ళీ తిప్పుతుంటే అసలు రావట్లేదు సేమియాలు, ఏమైందా అని చెప్పి చూసామండి. కింద డై ఉంది కదా, ఇందాక మేము పిండి తిప్పిన తర్వాత మిషన్ మళ్ళీ రిపేర్ వచ్చిందని చెప్పి కొంతసేపు ఆపాం కదా. ఆపినప్పుడు ఏమైందంటే ఆ లోపలికి వెళ్ళిన పిండి అయితే ఎట్లా లోపల ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి డైకి అయితే అడ్డమైపోయిందండి. అది చూడండి ఎట్లా తీస్తుంది మా అమ్మ, మొత్తం గట్టిగా మారిపోయింది. గట్టిగా అయిపోయి ఇంకా లోపల సేమియాలు అయితే బయటికి రావట్లేదు. మళ్ళీ మిషన్ మొత్తం మళ్ళీ తీసి లోపల మళ్ళీ గడ్డగట్టిన ఆ మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే మళ్ళీ మొత్తం బయటకు తీసామండి. డై అని చెప్పాను కదా, మా అమ్మ చేతిలో చూసారా, అదే డై. ఆ డై నుంచి అయితే మనకి సేమియాలు అయితే వస్తాయండి తిప్పిన తర్వాత. మా అమ్మ అయితే పిన్నిస్ తీసుకొని ఆ హోల్స్ పిండి అయితే బాగా గట్టిపడిపోయింది. మొత్తం ఒక్కోటి ఒక్కోటి మొత్తం మళ్ళీ క్లీన్ చేస్తుందండి. చాలా లెంత్ ప్రాసెస్ ఇది, తలనొప్పి వచ్చేసింది మాకైతే. సరే మళ్ళీ మొత్తం క్లీన్ చేసిన తర్వాత అది మళ్ళీ ఆ డైన్ అయితే ఫిట్టింగ్ చేసేసింది మా అమ్మ. సరే అని మళ్ళీ మిషన్ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూసాం, ఎంత తిప్పినా కూడా ఈసారి కూడా సేమియాలు బయటికి రావట్లేదు. మా అమ్మకి మళ్ళీ డౌట్ వచ్చింది, ఏంటి సేమియాలు రావట్లేదు, మళ్ళీ ఏమైనా తేడా పడిందేమో అని చెప్పి.
ఫైనల్ గా సేమియాలు అయితే రావడం స్టార్ట్ అయింది. మనం ఎంత ఫోర్స్ గా తిప్పుతామో అంతే ఫోర్స్ అంతే స్పీడ్ గా సేమియాలు అయితే కింద ఇట్లా వస్తా ఉంటాయి. చూసారు కదా ఎలా వస్తుంది సేమియాలు. నేనైతే మా అమ్మ చెబుతున్నాను తొందరగా కొట్టేద్దాం అని చెప్పేసి, ఉపవాసాలు ఉన్నాం కదా మరి మనం అయితే చేయలేమని చెప్పేసి. ఈ ప్రాసెస్ మొత్తము నేను, మా అమ్మ, మా ఆవిడ ముగ్గురం చేసుకున్నామండి. ఎవరినైతే పిలవలేదు మేము రమ్మని చెప్పి. తర్వాత గంట తర్వాత అయితే మా అన్నయ్య అయితే పిలిచాను. ఆ తర్వాత పెడతాను వీడియో, లాస్ట్ లో వస్తాడు మా ఆవిడ. చూడండి అసలు ఎంత గట్టిగా ఉందంటే తిప్పుతుంటే తిరగట్లేదు అది. చాలా ఫోర్స్గా తిప్పాలండి అది, ఎందుకంటే అది ఆటోమేటిక్ కాదు కదా, మనం తిప్పితేనే వస్తాయి సేమియాలు బయటికి. ఇందాక అట్టపెట్టెలు కట్ చేసాం కదా, ఎందుకని చెప్పి మీరు అందరూ ఆలోచించారు కదా. ఇదిగోండి ఇట్లా వచ్చిన సేమియాలని ఇట్లా అట్టపెట్టెల మీద మరీ ముద్దలా కాకుండా అలా వేసుకుంటా పోవాలి అట్లా. మేమైతే చాలా ట్రై చేసాం, మాకైతే రాలేదు. మా అమ్మ అయితే ఓ ఈజీగా చేస్తుంది అట్లా. మేము వేస్తుంటే ముద్ద ముద్దలా పడడం అట్లా అయితే అవుతుంది. మా అమ్మ చాలా ఈజీగా వేస్తుందండి అది. చూసారా ఎట్లా వేస్తున్నారు అట్లా. ఇట్లా తీసుకుని సేమియాలు పెద్ద పెద్దగా ఉన్న సేమియాలు మొత్తం తీసుకొని అట్లా అట్టపెట్టెల మీద కానీ ఇట్లా స్టీల్ ప్లేట్స్ ఉన్నాయి కదా వాటి మీద అట్లా వేసుకోవాలి. అలా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇట్లా సేమియాలు తిప్పాను. తర్వాత నా వల్ల కాలేదు, సరే అని చెప్పేసి మా వాడు తిప్పుతా అని చెప్పి మా వాడికి ఇచ్చాను. ఆమె చూడండి ఎట్లా తిప్పుతుండో. ఇలా అట్టపెట్టెల మీద స్టీల్ ప్లేట్స్ మీద వేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి డాబా పైన అయితే పెట్టాలి. చూడండి మేమైతే ఫస్ట్ 2 ప్లేట్లు వేసుకున్నాం, డాబా మీద ఇట్లా పెట్టేసాం ఎండలో. పెట్టిన తర్వాత మళ్ళీ కిందకైతే వచ్చాను నేను, ఎందుకంటే కింద మా అమ్మను మా ఆవిడ ఇద్దరే చేసుకుంటున్నారు. సరే అని చెప్పి మళ్ళీ కిందకి వచ్చాను. టైం అయితే 11:30 అయిపోయింది. ఎండ మామూలుగా లేదు. పైకి వెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్ళంగానే కళ్ళు అయితే బయలు కప్పుకున్నాయి నాకైతే.
నేను పైకి వెళ్ళి ఆరబెట్టి వచ్చే లోపే మా ఆవిడైతే ఇంకో అట్టపెట్టె అయితే మొత్తం ఫిల్ చేసింది. బాగా స్పీడ్గా తిప్పుతుంది. తర్వాత మళ్ళీ నేను కూర్చున్నానండి.
సరే అని చెప్పేసి మా ఆవిడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ తిప్పింది. తర్వాత ఇంకా తను తిప్పలేనని చెప్పింది. సరే అని చెప్పేసి మళ్ళీ నేనే కూర్చున్నాను సేమియాలు తిప్పడానికి. నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ తిప్పుకుంటాను. తర్వాత నా చేతులు కూడా బాగా నొప్పి వచ్చేసింది. ఎందుకంటే ఆ హ్యాండిల్ తిప్పుతున్నాం కదా, చాలా గట్టిగా అయితే ఉండిద్దండి, మామూలు తిరగదు అది. సరే అని చెప్పేసి మళ్ళీ బోర్ కొడుతుంది, మళ్ళీ టీవీ వేసాము. టీవీ చూస్తా తిప్పితే కాస్త టైం పాస్ అయిద్ది అని చెప్పేసి నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ తిప్పిన తర్వాత ఇంకా మా అమ్మ తిప్పుతా అని చెప్పింది. మీరు తిప్పలేదు, ఉపవాసం ఉన్నారు కదా రండి నేను ఒక అరగంట తిప్పుతాను అని చెప్పేసి ఈసారి ప్లేస్లు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఈసారి మా అమ్మాయి సేమియాలు తిప్పుతుంది, మా ఆవిడ అయితే ఇట్లా పిండిని తీసుకుని అట్లా మిషన్ లో పెడుతుంది. నేనైతే హ్యాపీగా అయితే కెమెరా వీడియో అయితే తీస్తున్నాను. చూడండి సేమియాలు అసలు ఎలా వస్తున్నాయో, తిప్పే కొద్దీ వస్తున్నాయి. మా అమ్మ అంత ఈజీగా అయితే వేసేస్తుంది. మేము వేస్తుంటే అట్లా మొత్తం ముద్దలు ముద్దల్లాగా అట్లా పడిపోతుంది ఒకే చోట. చాలా ట్రై చేసామండి మేము, మాకు రాలేదు. సరే అని చెప్పేసి మళ్ళీ మా అమ్మ వేసింది. పాడైపోతే సేమియాలు బాగోవు, ముద్దలాగా పడిపోతే తర్వాత మనం వండుకుంటే మొత్తం ముద్ద ముద్దలాగా అయిపోతాయి అని చెప్పేసి.
సరే అని ఒకసారి మన డాబా పైకి వెళ్ళాను, అసలు ఎంతవరకు ఆరినాయి అంటే చూద్దాం అని చెప్పేసి. ఒకసారి మీరు కూడా రండి చూద్దురు కానీ. చూడండి, ఇలా అయితే సెట్ చేసుకున్నాం మేము. మంచం వేసుకొని ఇట్లా మంచం మీద ఆరిని మొత్తం మంచం మీద వేసాము. కింద ప్లేట్ తీసేసేసి మనం కొత్తగా పెట్టే మొత్తం ఇట్లా అంటే ఒకసారి వచ్చి పైన మొత్తం చెక్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం ఆడింది అనిపించింది చూడండి. దీన్ని అయితే మళ్ళీ ఇట్లా తిప్పేయాలండి. అట్లా తిప్పేస్తే తర్వాత నేను మా అన్నయ్యకి అయితే ఫోన్ చేసి రమ్మని చెప్పాను, మా వల్ల కావట్లేదని. మా అన్నయ్య వచ్చేసి చూడండి అసలు ఎంత ఈజీగా తిప్పుతున్నాడో. మాకైతే అలవాటు లేదు కదా, వీళ్ళైతే చిన్నప్పటి నుంచి తిప్పుతూనే ఉన్నారు, మేమైతే తిప్పేవాళ్ళం కాదు. మా అన్నయ్య వచ్చేసి గట్టిగా గంట దాకా తిప్పాడు. అప్పటికి మాకు నమాజ్ టైం కూడా అయిపోయింది. చాలా పిండి అయితే మిగిలిపోయింది అప్పటికి కూడా. ఇంకా 1 అవర్ దాకా పట్టిద్ది మొత్తం అవ్వాలంటే. ఈసారి పిండి దగ్గర అయితే నేను కూర్చున్నాను. మా అమ్మోళ్ళు అయితే భోజనం చేయలేదు ఇద్దరు. మీరు భోజనం చేస్తారండి, మేము ఇద్దరం చేస్తామని చెప్పేసి పిండి అయితే నేనైతే ఇట్లా మిషన్ అయితే పెడుతున్నానండి. మా అన్నయ్య తిప్పుతా కూర్చున్నాడు. అలా మేమిద్దరం అయితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా కంటిన్యూస్గా తిప్పి చాలా వాటికి అయిపోయిందండి మిషన్లో. ఇప్పుడు చూడండి, మీకు క్లారిటీ తెలిసిద్ది సేమ్ ఎట్లా వస్తున్నాయని చెప్పేసి. నమాజ్ టైం అయిందని చెప్పేసి నేను మా అన్నయ్య నమాజ్కి వెళ్ళాము. వెళ్ళొచ్చే లోపు సేమ్ అండి, మళ్ళీ లోపలైతే పిండి అయితే గట్టి పడిపోయి సేమియాలు రావట్లేదు. మళ్ళీ దాన్ని మొత్తం తీసాము నేను మా అన్నయ్య కలిపి. కింద డైన్ కూడా తీసాను చూడండి ఒకసారి. లోపల పిండి అయితే గట్టగట్టుకుపోయింది అట్లా. అది చూడండి, డైలో కూడా మొత్తం పిండి ఇరుక్కుపోయింది. మళ్ళీ మొత్తం క్లీన్ చేయాలండి అది. చూడండి, నేను తీస్తున్నాను చూడండి. ఈ ఎండకు కూడా ఏంటంటే అసలు పిండి అయితే తొందరగా గట్టి పడిపోతుంది. అసలు ఈ సేమియా వేయడం ఏంటో తెలియట్లేదు కానీ మా ఇల్లు అయితే మొత్తం చిందర వందర అయిపోయింది చూడండి ఎలా అయిపోయింది ఇల్లు. అక్కడ అట్టపెట్టెలు అవి ఇవి అసలు. తర్వాత ఫైనల్గా అయితే సేమియా వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. పైన పెడదామని చెప్పేసి వచ్చాను. వచ్చేలోపు ఈ ఎండకైతే మొత్తం అసలు ఆరిపోయింది చూడండి. ఎన్ని సేమియాలు వేసుకున్నాం మేము. దీంట్లో కొంచెం కలర్ కలుపుకొని ఆరెంజ్ కలర్ కూడా వేసుకున్నాం, కొంచెం కలర్ బాగుంటాయని చెప్పేసి. ఇదైతే లాస్ట్ ప్లేట్ అండి. ఒకసారి చూడండి మొత్తం ఎన్ని పెట్టాము అసలు. చాలా అయితే చేసాం. మ్యాక్సిమం మేము 5 kgs దాకా సేమియాలు అయితే వేసుకున్నాము. చూడండి ఒకసారి మీరు ఎన్ని వచ్చినాయో. నాకు తెలిసి మాకు ఒక 4-5 మంత్స్ దాకా వచ్చేస్తాయి. అప్పుడప్పుడు వండుకొని తినొచ్చు.